జయవాసవి. ఈరోజు గాజువాక ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఒక దసరా నవరాత్రుల శరన్నవరాత్రుల ఉత్సవాలు జరుపుకుంటారు. ఈ ఉత్సవాలకి ఒక కమిటీని వేశారు. ఆ కమిటీకి చైర్మన్ గా మన కోట అనంత గోపాలరావు గారు చైర్మన్. ఆయన అండర్లో మేమందరం కూడా పనిచేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాలు ఈ 9 రోజులు కూడా చాలా అద్భుతంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా అందరం కలిసి జయప్రదం చేయాలి. మన గోపాలరావు గారు మంచి పేరు తీసుకురావాలి. అలాగే గాజువాక కూడా మంచి పేరు తీసుకురావాలి. ఈ రోజు బాల త్రిపుర సుందరి అవతారం అంటే పాప రేపటి నుంచి ఆమె దినదిన అభివృద్ధి చెందుతుంది. ఇలాగా ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు. మా
జై వాసవి. ముందుగా ఈ రోజు నుంచి గాజువాకలో వేంచేసిన శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారి శరన్నవరాత్రుల ఉత్సవం మొదటి రోజు. ఈ రోజున బాల త్రిపుర దేవి అలంకారంతో మన గాజువాకలో వేంచేసి ఉన్న అమ్మవారు వెలసి ఉన్నది. ఈ రోజుకి ఈ అమ్మవారి ఉత్సవాలు చేపట్టి 24 సంవత్సరాలు అయినాయి. వచ్చే సంవత్సరానికి 25వ సంవత్సరం జరుగుతుంది. ఫిబ్రవరిలో అమ్మవారి ప్రతిష్ట అయ్యి 25 సంవత్సరాలు సిల్వర్ జూబ్లీ కూడా చేయాలని, ఆ కార్యక్రమంగా మనం జయప్రదం చేయాలని మన సభ్యులు అందరూ కూడా రాబోయే కమిటీకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని కోరుకున్నాను. తర్వాత ఈ రోజు కార్యక్రమానికి మన యొక్క సభ్యులు, మా కమిటీ సభ్యులు పూర్తి సహాయ సహకారాలు నాకు అందిస్తున్నారు. వారి సహకారం వల్లనే నేను ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయగలుగుతాను. ముందు ముందు కూడా మన తోటి సభ్యులు అందరూ కూడా నాకు సహకార సహకారాలు అందిస్తారని కోరుకుంటూ.
జై వాసవి. ఈరోజు గాజువాకలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవం సందర్భంగా ఈరోజు మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి అవతారంలో అందరికీ గాజువాక పుర ప్రజలందరికీ కూడా దర్శనమిస్తున్నారు. అందరూ భక్తులందరూ విచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు తీసుకుని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని మరీ మరీ కోరుచున్నాం. అలాగే ఈ శరన్నవరాత్రి ఉత్సవంలో గత 24 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా ఆర్యవైశ్య సంఘం గాజువాక వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇలాగే ముందు ముందు కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తాం. మరి గాజువాక పుర ప్రజలందరూ కూడా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి కరుణా కటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై వాసవి. మరి నేటి శరన్నవరాత్రులు మొదటి రోజు కార్యక్రమంలో అమ్మవారి బాలా త్రిపుర సుందరి అవతారంలో భక్తుల దర్శనార్థం అమ్మవారు కొలువై ఉన్నారు. మరి ఉత్సవాలు 24 ఏళ్లు అయినా నేటికి మరి రజతోత్సవం వేడుకలు జరగడానికి మనందరం కూడా ఎంతో ఉత్సాహంతో ముందుకు సాగుతున్నాం. మరి అలాగే ఈ దసరా నవరాత్రులు 10 రోజులు కూడా గాజువాక సంఘం మరియు పరిసర ప్రాంత పురజనులు, భక్తులు, మరి సంఘ పెద్దలు, సంఘ సభ్యులు అందరూ కూడా వేచేసి అమ్మవారికి మరి అమ్మవారి కరుణా కటాక్షములకు కృపకు పాత్రలు అవుతారని మరి మరి అందరినీ ఆశిస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి దసరా శుభాకాంక్షలు యావన్ మందికి తెలుసు.